ఒక పక్కన మన అంచనాలు, మన ప్లానింగ్లు, మనం అది చేయాలి, ఇది చేయాలి అని రకరకాల ఊహలు, కలలు. ఇంకో పక్కన కుటుంబం నుంచి ఒత్తిడి, ఇది చేయొద్దు, అది చేయొద్దు, అది చేస్తే కరెక్ట్ కాదు, ఇది చేస్తే నాశనం అయిపోతుంది, అది చేస్తే ఇలా అయిపోద్ది, ఇలా ఆ విద్యని రకరకాలుగా భయపెడుతుంటారు. ఒక పక్కన ఫ్యామిలీ బంధాలు, ఇంకో పక్కన మన కెరియర్, మన ఫ్యూచర్. సో ఏం చేయాలో తెలియక చాలా మంది సతమతమైపోతున్నారు. అంటే ఇంట్లో వాళ్ళకి ఎలా చెప్పాలి, ఎలా ఒప్పించాలో కూడా కొంతమంది తెలియదు. కొంతమంది కరెక్ట్ ప్లానింగ్లో ఉన్నా కూడా అది నేను కరెక్ట్గానే ఉన్నాను అని కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేని సిచ్యువేషన్లో చాలా మంది అబ్బాయిలు ఇప్పుడు ట్రెండ్ యూత్ అయితే ఉన్నారు. సో మరి అలాంటి వాళ్ళ
మనలో మనం ఎలా నలిగిపోతున్నాం? మన జీవితంలో ఒక సైలెంట్ వార్ జరుగుతూనే ఉంటుంది. ఒకవైపు మన కలలు, మన ఆలోచనలు, మన ఎదుగుదల. ఇంకోవైపు కుటుంబ అంచనాలు, బంధువుల మాటలు, సమాజం ఒత్తిడి. ఈ రెండిటి మధ్య నలిగిపోతుంది ఎవరు? నువ్వు, నేను, మనమే. ఎస్. ఈ వీడియోలో మనం తల్లిదండ్రులని ఎవరిని నిందించొద్దు, సమాజాన్ని తిట్టొద్దు. మన జీవితంలో నిజంగా ఏమి జరుగుతుందో నిజాయితీగా మాట్లాడుకుందాం. భారతీయ కుటుంబాల ప్రేమ is equal to ప్రేమ ఒత్తిడి. భారతీయ కుటుంబాలు చెడ్డవా? 100% కాదు. కానీ ఒక నిజం ఉంది, మన కుటుంబాలు ప్రేమను భద్రతగా మార్చేస్తాయి. వాళ్ళు చెప్పేది రిస్క్ తీసుకోకు, స్టేబుల్గా ఉండు, మేము చెప్పేది విను. వాళ్ళ దృష్టిలో ఇవి కేరింగ్ మాటలు, కానీ మన జీవితంలో ఇవే మాటలు మన ఎదుగుదలను ఆపేస్తాయి. చదువు, ఉద్యోగం, ఒత్తిడి. ఒక సాధారణ మిడిల్ క్లాస్ స్టోరీ. ఈ కోర్సులో చెయ్యి, ఇందులో స్కోప్ ఉంది, ఈ జాబ్ సేఫ్, అదే చేసుకో, మనకి నచ్చిందా, మనకి సరిపోతుందా ఎవ్వరూ అడగరు. ఇలా మొదలవుతుంది పర్సనల్ గ్రోత్, కాంప్రమైజేషన్. చిన్నప్పుడే మన నిర్ణయాలు మన చేతుల్లో ఉండవు, ప్రతిదానికి మనం తలపాల్సిందే. మనీ డిసిషన్లో కూడా ఫ్యామిలీ ఇంటర్ఫేస్ అయిపోద్ది. ఇక్కడే అసలు సమస్య. ఉదాహరణ, నువ్వు బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఇప్పుడు ఎందుకు లోన్, ఎందుకు, పెళ్ళయ్యాక చేసుకో, లేదంటే పెళ్ళైన వాడు అనుకోండి, చిన్న పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఇప్పుడే పుట్టారు కదా, ఇలాగా ఆపేస్తారు. ఉదాహరణకి రెండో ఉదాహరణ చూసుకుందాం మనం. భూమి కొనాలనుకుంటే ఇప్పుడు అవసరమా, పిల్లలు చిన్నగా ఉన్నారు, వాళ్ళకి ఏ అవసరాలు వస్తాయో తెలీదు, రేపు చూద్దాం, ఎవరైనా మోసం చేసేస్తారేమో, నువ్వు కొన్న భూమి ఎవరైనా కబ్జా చేసేస్తారేమో. రిజల్ట్, నువ్వు ఎదగాలనుకుంటావు కానీ కుటుంబం నిన్ను ఆపుతుంది. Marriage and comparison pressure, ఇది చాలామందికి గుచ్చే భాగం కావచ్చు. వాడికి అప్పుడే ఇల్లు, వాళ్ళ అబ్బాయి సెటిల్డ్, మనకి ఎందుకు ఇలా అంటే మన చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు, మన చుట్టాల్లోనే ఎవరు, వాడు సెటిల్ అయిపోయాడు, వాడు ఇల్లు కొనుక్కున్నాడు, అది ఇది అని చెప్పేసి, లేదంటే వాడికి అప్పుడే పెళ్ళి అయిపోయిందని చెప్పేసి ఇలాగా. బట్ మన జీవితంలో అవేమీ రావు. ఎందుకంటే అక్కడ వాళ్ళ పేరెంట్స్ నాడు ఒప్పించడము, లేదంటే వాళ్ళు ఉన్న వాళ్ళు అవడం వల్ల వాళ్ళకి అది చాలా సేఫ్ అయిపోయింది. కానీ మనం ఏ నిర్ణయం తీసుకోలేకపోవడం వల్ల, మనం ఏ నిర్ణయం తీసుకుందామన్నా మన ఇంట్లో వాళ్ళు వెనక్కి లాగడం వల్ల మనం ఇలా బాధపడుతూనే ఉంటాం, మనకి ఎందుకు ఇలా అని.
ఇలా బాధపడుతూ మనం తొందర నిర్ణయాలు కూడా తీసుకునే ఛాన్స్ ఉంది. అవసరం లేని లోన్స్ తీసుకుంటాం, స్ట్రెస్తో అంటే సరిగా ఆలోచించకుండా డిసిషన్ తీసుకుంటాం. మ్యారేజ్ తర్వాత పర్సనల్ డ్రీమ్స్ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళిపోతాయి. ఇలా రకరకాలుగా మనం వెనక్కి వెళ్ళిపోతాం. సో ఫ్యామిలీ హ్యాపీనెస్ కోసం సెల్ఫ్ హ్యాపీనెస్ని మనం త్యాగం చేసేస్తున్నాము. సో ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే రియల్ ఎస్టేట్ డిసిషన్లో ఫ్యామిలీ ఫేర్, వాళ్ళకి భయం ఉండుద్ది. చాలామంది భూమి కొనలేకపోవడానికి ఒక రీజను ఫ్యామిలీ హఫోస్, ఇప్పుడు కాదులే, చాలా దూరం ఉంది, మనం చూసిన ఏరియా కాదులే, ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరులే, అమ్మో ఇక్కడ కొంటే కబ్జా చేసేస్తే, అమ్మో ఇక్కడ కొంటే మళ్ళీ రీసేల్ అయిద్దో లేదో, ఇలా రకరకాలుగా ఆలోచించి వాళ్ళు కొనరు, మనల్ని కొననివ్వరు. కానీ నిజమేంటంటే ఫ్యామిలీ ఫ్యూచర్ కాపాడాలనే పేరుతో ప్రజెంట్ ఆపర్చునిటీ అంటే మన ఫ్యూచర్ ఏదో బాగుండాలని అలా ఒక ఆశతో మనకి ఇప్పుడున్న అవకాశాన్ని వాళ్ళు వదిలేస్తున్నారు, మిస్ చేస్తున్నారు మనకి. మళ్ళీ 5-10 ఏళ్ళ తర్వాత వాళ్ళే అంటారు, అదే ఫ్యామిలీ అంటుంది, అప్పుడు ఎందుకు కొనలేకపోయాం, అప్పుడు కొనంటే బాగుండు, ఇలాగ రకరకాలుగా మాట్లాడతారు. అప్పుడు మనం అనుకుంటాం మనం ఎందుకు ఎదురు చెప్పలేము, మనం ఎందుకు ఎదురు చెప్పలేకపోయాము అని. కానీ కారణం రెబిలేషన్ కాదు, మనకి గిల్ట్ ఉంది. వాళ్ళు మన కోసం అంత చేశారు, వాళ్ళని హర్ట్ చేయకూడదు, వాళ్ళు బాధపడతారేమో, ఈ గిల్ట్ వల్ల మన కలలని మెల్లగా మనం చంపేసుకుంటున్నాం. ఇది సైలెంట్గా మనం చేస్తున్న త్యాగం అనమాట. మరి బ్యాలెన్స్ ఎలా క్రియేట్ చేయాలి? ఇక్కడే సొల్యూషన్ ఉంది. ఫ్యామిలీ మాటలు పూర్తిగా ఇగ్నోర్ చేయడం కాదు, అంటే వినకుండా ఉండడం కాదు, బ్లైండ్గా ఫాలో చేయడం కూడా కాదు, గుడ్డిగా మనం ఫాలో చేసుకోకూడదు. ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి, స్మాల్ స్టెప్స్ తీసుకోవాలి. ఉదాహరణకి పెద్ద బిజినెస్ కాదు, చిన్న సైడ్ ఇన్కమ్, పెద్ద ల్యాండ్ కాదు, చిన్న ఫ్లాట్, ఫుల్ రిస్క్ కాదు, క్యాల్కులేటెడ్ రిస్క్. రిజల్ట్ కనిపిస్తే ఫ్యామిలీ సపోర్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. ఇది ఒక కఠినమైన నిజం. నెక్స్ట్ నేను చెప్పబోయేది ఈ మాట గుర్తుపెట్టుకోండి, మీ జీవితాన్ని నువ్వు జీవించకపోతే నీ బాధని ఎవ్వరూ భరించరు. ఫ్యామిలీ మధ్యలో ఎంటర్ అవ్వడం మంచిదే, కానీ నీ జీవిత బాధ్యత నీదే. ఈ విషయం గుర్తుంచుకో. ఎవడు మనల్ని బాగు చేయడు, ఎవడిని మనల్ని ముందుకు తీసుకెళ్ళడు. నిన్ను నువ్వే బాగు చేసుకోవాలి, నిన్ను నువ్వే ముందుకు తీసుకెళ్ళాలి, నిన్ను నువ్వే నడిపించుకోవాలి. కుటుంబం ముఖ్యం, కానీ నువ్వు నీకు అంతకంటే ముఖ్యం. నీ కలలు నశిస్తే రేపు కుటుంబమే నీ బాధ చూస్తుంది, నీ బాధ చూసి బాధపడిపోతుంది. అందుకే ప్రేమతో మాట్లాడు, భయంతో కాదు. నిర్ణయాలతో ఎదుగు. కామెంట్ చేయండి, I choose balance not fear. ఇలాంటివి ఏదైనా కామెంట్ చేసి ఇలాగ మీకు నాకు చెప్పాలనిపించింది చెప్పండి.
సో ఇప్పటివరకు మీరు చూసిన ఈ వీడియోలో ఎంతో కొంత క్లారిటీ అయితే వచ్చి ఉండిద్ది అనుకుంటున్నా. కేవలం 30,000కి 20,000కు ఎవరి దగ్గర పనిచేస్తూ వాడు చెప్పిన ప్రతిదీ విని వాడు చెప్పిన ప్రతిదీ చేస్తున్నాం. మరి అలాంటప్పుడు చిన్నప్పటి నుంచి మనల్ని కని పెంచి కష్టపడి చదివించి ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చిన అమ్మ నాన్నకి, మన బంధువులు తీసేయండి, అమ్మ నాన్న అన్న ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి మన గోల్ ఏంటో మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళని కన్విన్స్ చేయగలిగితే ఇలాంటి వాటి నుంచి ఇంకా ఈజీగా అయితే బయటపడవచ్చు. అంతేకాకుండా మీరు అనుకున్న గోల్ కూడా రీచ్ కావచ్చు. అంతేగాని మనసులో తపన పడి మనసులో బాధపడి అనవసరంగా మెంటల్ స్ట్రెస్ అనేది పెంచుకోకండి. సో అదే నేను మీ నుంచి కోరుకునేది. సో మీరు జీవితంలో ఏమవ్వాలనుకుంటున్నారు, ఎలా ముందుకెళ్ళాలనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
తెలుసు కదా, నేను కింగ్ సతీష్, మీరు చూస్తున్నారు Sathish Vision channel. Thank you for watching. Bye.